హలో అందరికీ, welcome to savithrikitchen. ఈరోజు మన వీడియో జిలేబీ చేపల పులుసు. చాలా అంటే చాలా రుచిగా వచ్చింది చేపల పులుసు అయితే. మీరైతే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది ఈ చేపల పులుసు. ప్రాసెస్ అయితే చూపించబోతున్నాను. ముందుగా అయితే 1 కేజీ జిలేబీ చేపలను అయితే శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్ చేపలు మునిగేంత వరకు వేసుకొని 1 స్పూన్ రాళ్ళ ఉప్పు, 1 స్పూన్ నిమ్మరసం, 1 స్పూన్ రాగిపిండి వేసి ఒక 10 నిమిషాలు వదిలేసి 2-3 సార్లు కడుక్కున్నామంటే చేపలు అయితే శుభ్రంగా క్లీన్ అయిపోతాయండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత 1 టీ స్పూన్ అయితే పోపు దినుసులు వేసుకొని చిటపటలాడిన తర్వాత 2 ఉల్లిపాయలను అయితే ఈ విధంగా కట్ చేసుకొని వేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 నుంచి 15 వెల్లుల్లిలు, ఒక 5 పచ్చిమిర్చిలను అయితే కచ్చాపచ్చాగా దంచుకొని అయితే వేసుకోవాలి. ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై చేసి పులుసు చేసామంటే చాలా టేస్టీగా వస్తుందండి. ఇప్పుడైతే పావు స్పూన్ మిరియాల పొడి, పావు స్పూన్ మెంతి పొడి, 2.5 స్పూన్ కారం, 1.5 స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోవాలి. కారం మీరు తినేదాన్ని బట్టి అయితే వేసుకోవచ్చండి. ఒక పావు టీ స్పూన్ అయితే పసుపును కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని చింతపండు గుజ్జునైతే వేసుకోవాలి. 2 నిమ్మపండు సైజు చింతపండునైతే 10 నిమిషాలు నానబెట్టుకొని ఈ విధంగా గుజ్జు తీసి అయితే వేసుకోవాలి. ఇవంతా ఒక 2 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకొని వాటర్ అయితే వేసుకోవాలి. ఈ పులుసుకైతే నేను హాఫ్ లీటర్ వాటర్ అయితే వేసానండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడైతే మనం టేస్ట్ అయితే ఒకసారి చెక్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్నటువంటి కొంచెం కొత్తిమీర వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 3-4 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా బాగా చిక్కన పడి దగ్గరకు వచ్చినప్పుడైతే మనం క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి చేప ముక్కలను అయితే ఒకదాని తర్వాత ఒకటి జాగ్రత్తగా అయితే పులుసులో వేసుకోవాలి. ఈ విధంగా చేప ముక్కలన్నీ వేసుకున్న తర్వాత పులుసునైతే చేపల మీదంతా ఒకసారి ఈ విధంగా అయితే వేసుకోవాలి.
మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఈ చేప ముక్కలన్నీ మరొక వైపు అయితే జాగ్రత్తగా టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి అయితే ఒక 5 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఈ ప్రాసెస్లో చేపల పులుసు చేసామంటే చాలా రుచిగా వస్తుంది. వీడియో చూసేవాళ్ళు వీడియోకైతే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా 5 నిమిషాలు అయితే ఉడికిన తర్వాత మూత తీసి ఒకసారి చెక్ చేసుకోవాలి. చూసారా, చేపలు అయితే బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడైతే మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మరో 2-3 నిమిషాలు అయితే ఉడికించుకున్నామంటే ఈ చేపల పులుసు అయితే రెడీ అయిపోతుందండి. చూసారా, చేప అయితే విరగకుండా అయితే ఉడికిపోయింది. చివరగా కొంచెం కొత్తిమీరనైతే సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒకసారి ఇలా స్పూన్తో బ్రేక్ చేసామంటే చేప ముక్క చూసారా సాఫ్ట్గా అయితే ఉడికిపోయింది. ఈ విధంగా కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక 2 నిమిషాలు అయితే ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే ఈ చేపల పులుసు అయితే రెడీ అయిపోతుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో. Thanks for watching.